BJP రాష్ట్ర కమిటీపై రాజాసింగ్ వ్యాఖ్యలకి తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు కౌంటర్ ఇచ్చారు. రాష్ట్ర కమిటీలో సికింద్రాబాద్ నేతలే ఉన్నారు అన్నది అవాస్తవం అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయకులకు కమిటీలో చోటు కల్పించామన్నారు. రాష్ట్ర కమిటీపై ఎవరో ఏదో మాట్లాడితే అది నిజం కాదు అన్నారు అధ్యక్షుడు రామచంద్రరావు.
నేను ఈరోజు కూడా చెప్తున్నా, ఎవరు చెప్తే నమ్మడం కాదు. మీరు చూడండి, మీరు అది కూడా చెప్తున్నా, ఉమ్మడి జిల్లాలుగా చూసుకోవాలి. ఒకటి, మాకు 38 జిల్లాలు ఉన్నాయి. 38 జిల్లాలకు నేను ఇవ్వలేను. ఉన్నాయి 20 పోస్టులు, 20లో నాకు ఫిలప్ అయింది, అది నాకే ఉంటుంది కదా. మిగతా దాంట్లో 7 లేడీసు, 3 ఎస్సీ ఎస్టీ, ఉన్న 8 మిగులుతాయి. నేను ఎట్లా చేయాలో చెప్పండి? దాంట్లో 38 జిల్లాలు నేను న్యాయం చేయలేను. నాయకులందరూ చాలామంది ఇక్కడ ఉన్నారు. ఇక్కడ 46 కాన్స్టిట్యూన్సీస్ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. సిటీ అండ్ అరౌండ్ 44 కాన్స్టిట్యూన్సీస్ ఉన్నాయి. సో ఎక్కడైతే ఎక్కువ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీస్ ఉన్నాయో అక్కడ కొంతమంది ఎక్కువ వచ్చినాయి. ఎక్కడ కూడా మేము ఎక్కువ మందికి ఇవ్వలేదు. ఉమ్మడి జిల్లాలో కూర్చుంటే ఒక వరంగల్ జిల్లాకు అది కూడా మేము వేరే స్పోక్స్ పర్సన్ ద్వారా దాని ద్వారా మేము డెఫినెట్గా దాన్ని బ్యాలెన్స్ చేస్తాము. అన్ని 10 జిల్లాలు చూసుకుని అందరికీ ఈక్వల్గా అనేది మీరు దయచేసి వాడో వీడో మాట్లాడిన మాట నమ్మకండి. మీరే ఇన్వెస్టిగేట్ చేస్తే తెలుస్తుంది మీకు.